హాయ్ వర్స్, మనకి బెల్లు అంటే రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బెల్లో బెంగళూరు కాంప్లెక్స్ తాత్కాలిక ప్రతిపాదికన పోస్టుల భర్తీకి ప్రకటన వెలువడింది. ఇందులో 517 పోస్టులు అయితే ఉన్నాయి. ట్రైనింగ్ ఇంజనీర్, అదేవిధంగా జోన్ల వారీగా వివరాలు ఇవ్వడం జరిగింది. సెంట్రల్లో 68, ఈస్ట్లో 86, వెస్ట్లో 139, నార్త్ 78, నార్త్ ఈస్ట్ 15, సౌత్ 131. ఈ యొక్క వివరాలు మనకి ఇవ్వడం జరిగింది. గరిష్ట వయో పరిమితి బీఈ బీటెక్ కంప్లీట్ చేసి అభ్యర్థులకి 28, అదేవిధంగా ఎంఎస్ ఎంఈ ఎంటెక్ అభ్యర్థులకి 30 ఏళ్ళు మించి ఉండకూడదు. అంటే బీఈ బీటెక్ కానీ ఎంఈ ఎంటెక్ కానీ చేసి ఉండాలి. ఆన్లైన్లో అప్లై అయితే చేసుకునే వెసులుబాటు ఇవ్వడం జరుగుతుంది. దీనికి అప్లై చేసుకోవడానికి మార్చి 13 వరకు ఇచ్చారు. బెల్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ bel.india in.careers. అంటే ఎవరైతే ఈ బీఈ బీటెక్ కంప్లీట్ చేసిన వారికి ఈ జోన్ల వారీగా వివరాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పోస్టుల పేర్లు వచ్చేసరికి ట్రైనీ ఇంజనీర్లు అంటారు. 517 వేకెన్సీస్ అయితే ఇచ్చారు కాబట్టి మరింత సమయం అయితే ఉంది. మార్చి 13 వరకు అంటే ఇంకా మనకి 12 రోజుల సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్లై చేయండి. ఎవరైతే బీఈ బీటెక్ అదేవిధంగా ఎంఈ ఎంటెక్ కంప్లీట్ చేసిన వారు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏజ్ లిమిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈ అభ్యర్థులకు మాత్రం 28 ఏళ్ళ మించి కూడా ఉండకూడదు, వీళ్ళకి మాత్రం 30 ఏళ్ళకి మించి ఉండొద్దు అని చెప్పి చెప్పారు. అప్లై చేసేటప్పుడు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.